All. చూడండి మార్నింగ్ వెదర్ ఇన్ సైదాపూర్.
ఇంకొక ఉందా చూడు.
ఉంది రోడ్డు మొత్తం వేప చెట్లు ఉంటాయి. One two three four five. Water tanker వెళ్ళిపోయింది. వేప చెట్లకి వేపకాయ వేప పూలు పోయి వేపకాయలు వచ్చేసి ఫుల్గా. చెట్టు నిండా వేపకాయలు, చెట్టు నిండా వేపకాయలు, వేపకాయలు. ఇదొక ప్రైవేట్ స్కూల్, ఇదొక ప్రైవేట్ స్కూల్. పిల్లలు ఆటలు ఆడుకోవడానికి అన్నట్టుగా ఉంటుంది. What a driving, what a model, model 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 పిచ్చి మోడల్. ఆ మోడల్ వెళ్ళిపోయింది. ఈలో గ్యాంగ్ బయలుదేరే, ఈలో గ్యాంగ్ బయలుదేరే చెత్త ఏరుకోవడానికి అదో గ్యాంగ్, ఇదో గ్యాంగ్.
ఉమ్, అవును.
ఎలా చేసుకున్నారు చెత్త ఆడడానికి,
ఉమ్,
చెత్త ఆడడానికి ఇలాంటి గ్యాంగ్ ఎలాంటి సంచులు వేసుకున్నాం అనుకున్నాం.
సంచి సంచి తగ్గించుకుంటున్నారు గోన్లు.
వాళ్ళు గోను సంచులు, వీడు గోను సంచే,
ఉమ్,
వీడు గోను సంచి అంటున్నాడు వీడు.
నాకు అప్డేట్ అయ్యారు.
వీళ్ళు అప్డేట్ అయ్యారు, వాళ్ళేమో ఇంకా గో గోను సంచుల్లోనే ఆడుతున్నారు. వీడికి వాటర్ బాటిల్ బాగా దొరికాయి ఇక్కడ.
అప్డేటెడ్ వర్షన్ చెత్త ఏరుకునే వాళ్ళు. ఇంతకుముందు సంచుల దగ్గర ఇప్పుడు బ్యాగులు వేసుకుని వస్తు- ఏరుకుంటున్నారు వీళ్ళు. This is bike servicing center. ఇది government hospital Saidapuram. Bike servicing center చెప్తున్నా ఇలా అమావాస్య సర్వీసింగ్ గట్టిగా చేస్తున్నారు. ఆ, అక్కడ కూడా బండ్లు కడిగేశారు కదా, అక్కడ కూడా బైకులు బండ్లు కడిగేశారు కదా.
చూడారు.
ఆ, గంధం అమావాస్య కదా, అందుకే ఈ రోజు ఇక్కడ అమావాస్య పూజలు చేస్తారు కదా, అందుకే గట్టిగా ఉన్నారు. ఎయిర్ సైదాపురం మార్కెట్. అన్ని వేప చెట్లు ఉంటాయి, మంచి ఆహ్లాదకర వాతావరణం. అందుకే మేము డైలీ వాకింగ్ వెళ్తాం ఈ ఏరియాలో. Daily walking routine. చూడండి లారీ ఎంత అందంగా ఉంది. ఇది Maharashtra Karnataka lorry K A three two A G four two two five. ఇవన్నీ పత్తి షాపులు. ఇక్కడ పత్తిని స్టోరేజ్ చేసి వేరే దగ్గరికి తీసుకెళ్తారు. టోటల్ పద్నాలుగు షాపులు అక్కడ పత్తిని స్టోరేజ్ చేస్తారు. స్టోరేజ్ చేసి ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేస్తారు పత్తిని. రైతుల దగ్గర పత్తిని కొనుక్కొని ఇక్కడ స్టోరేజ్ చేసి అక్కడ నుంచి వేరే రాష్ట్రాలకు అమ్ముతారు ఇక్కడ. ఇది ఒక బిర్యానీ హోటల్, మంచి రుచిగా ఉంటది. ఎవరైనా వచ్చి ట్రై చేయండి. చూడండి ఐటమ్స్ అన్ని.
వెజ్ నాన్ వెజ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బిర్యానీ హోటల్ బాగుంటుంది, ట్రై చేయండి.
ఏమైనా టిఫిన్ సెంటర్లు అన్నీ కింద కింద
ఇది టిఫిన్ సెంటర్,
మారింది.
రాజధాని బస్సు. ఇది కర్ణాటక బస్సు, కానీ రాజధాని బస్సు ఎలా ఉంటుందో అలాగనమాట.
ఏ రాజధాని?
మనకి రాజధాని బస్సులు ఎలా ఉంటాయి?
ఏ రాజధాని అర్థం కాలేదు.
మనకి ఉంటాయి కదా డిలాక్స్లో ఎలాగా
డిలాక్సా?
డిలాక్స్ సూపర్ డిలాక్స్ బస్సులు ఉంటాయా అట్లా
అట్లానా? అంటే సూపర్గా వెళ్ళిపోవడం సార్.
స్పీడ్గా వెళ్ళిపోవడానికి. వేద వ్యాసుడు మధ్యలో ఉన్న పిల్లల తల్లి బైక్ మీద వెళ్తున్న స్వయం చేస్తున్నారు. ఇది ఒక లాయర్ హౌస్, ఇది పోలీస్ స్టేషన్. అది ఆ ట్యాంక్ నుంచి డైరెక్ట్ వస్తుంది, ట్యాంక్ నుంచి ఇక్కడికి వస్తుంది వాటర్.
కానీ బోర్ నుంచి
ఈ బోర్ నుంచి వస్తుంది.
బోర్ నుంచి నల్ల వచ్చింది.
మోటార్ ఆన్ చేస్తారు అనుకుంటా. చూడండి పొట్టి పొట్టి పందులు
భూమి అంటే ఎక్కువ పొలాలు తెచ్చుకుంటారు.
నెమ్మదిగా చూడండి ఎన్ని పందులు ఉన్నాయో.
పిల్లలు
పిల్లలు పెద్దవి దీని ఏ అప్పుడు ఇవి అప్పుడు ఎనిమిది పిల్లలు ఎన్ని ఉండి అన్నమానా అవి ఇవి పొట్టి పొట్టి పిల్లలు ఎనిమిది పిల్లలు ఉండి కదా,
మళ్ళీ పెరిగిపోయి అసలు
అవి ఇటు వచ్చేసాను అనమాట. ఓ దగ్గర ఉండట్లేదు.
నువ్వు దగ్గర పెట్టచ్చు కదా నువ్వు గూడు కట్టి.
Lassi juice. Wow, నా బుల్లెట్ బండికి సౌండ్ తక్కువ లేదు. ఇది కూడా ఇది ఒక S G S public school, English medium. అందరు నీళ్ళు తాగుతుందో ఆడికెళ్ళి కుండలో నీళ్ళు. అదిగో ఇల్లు వాళ్ళే అక్కడే ముసుగులు వేస్తారంటే ఇది అక్కడ ఏపీ వాళ్ళ ఇల్లు. కుక్క ఈ గ్యాంగ్ ఈ గ్యాంగ్ పూరీలు ఎండబెట్టారా?
ఉమ్?
పానీపూరీలు ఎండబెట్టారు చూడు.
ఉమ్. Phone phone hello, ఆ బాబా వెళ్ళావా? ఆ? తిరుమల ముందరకు వస్తుంది అయితే. ఆహా, ఆ బండి అటు నుండి వస్తున్నా.
పది గంటల
టిఫిన్ తీసుకున్నావా?
కానీ అలా పక్కన వస్తుంది సరే. బాబే
తిరుమల దాని వెనకాల వస్తుంది.
తిరుమల వెనకాల వస్తుందంట.
ఒకసారి చూద్దాం. పిల్ల
ముందు వస్తుందంట, బాగా ముందు వస్తుంది.
రెండు ఒకటే టైం ఉంది కాబట్టి అదే ముందు వస్తుంది. తిరుమల లేట్ అవుద్ది. ఇప్పుడు ఇది అనపర్తి దాటింది, అదే అదే అనపర్తి దాటిందా?
చూడు దాదా ఎక్కడ దాటిందా.
అదే బయట దాని
వీళ్ళకి కూతురు కొడుకు కూతురు కొడుకు ఇద్దరికి ఇద్దరికి.
ఇది ఒక ఇల్లు అనుకుంటా. ఇది కూడా రెంటే, ఇది కూడా రెంటే. టెన్ ఎయిట్ అయినా ఉన్నది.
ఏదో
ఇటు ఏనా ఉన్నది కూడా రెంట్ అనుకుంటున్నాను.
ఏంటంట
ఇది ఇటు పక్కన ఉన్నది కూడా రెంట్కే అనుకుంటున్నాను. ఇద్దరు కూతుర్లు అంటే కవర్ చెట్లు ఈ ఇంట్లో ఉన్నాయా? ఆ ఇంట్లో ఉన్నాయా? ఆ ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో ఉంటున్నాయి కవర్ చెట్లు.
ఇల్లు ఎర్రగా కనిపిస్తుందా? ఇల్లు ఇల్లేనా?
అలాంటిది ఏముండదు. ఏ క్లోజ్ అయిపోయి చెట్లు పెరిగిపోయి చెట్లు పెరిగిపోయి నొక్కాలి ఈ రెండిట్లు నేను.
చెట్లు పెరిగిపోయాయంట.
ఎండాకాలంలో కొమ్మలు అన్ని చెట్లు ఎండిపోతే ఇది ఇది కొమ్మలు వేసి పెరుగుతుంది.
అది
పారం చెట్లే అన్ని చెట్లు ఎండిపోతుంటే ఇది పెరుగుతుంది ఎండాకాలంలో. కవర్ చెట్లు గోడ అవతల ఉన్నాయి, ఈ ఇంట్లో కాదు. కవర్ చెట్లు అవతల వాళ్ళవి. మనం ఇప్పటి వరకు ఇల్లు అనుకున్నాం కానీ ఇక్కడ చెట్టాడికి వెళ్ళిపోతుంది ఏంటి?
పిత్తం తీసేట ఆడ పోయినట్టుంది ఏంటంటున్నా.
ఏది చిరాకుగా ఉన్నాయి, తీసి పెడతా పడుతుంది.
లేదా కాల్చారు కాబట్టి అలానే పెట్టారు.
లే
గట్టి కాల్ చేసేది మొన్న తప్పులన్నీ ఏమైంది వైపు విరిపోయితే తప్ప కాగితాలు.
కదా ఇక్కడికి వస్తుంది వాటర్
అవును, ఇది ఇది తీస్తున్నట్టుంది, వెళ్ళినట్టుంది కిందకి.
లేదా ఇలా ఒకటి ఇలా ఒకటి ఉంది. ఇలా
కిలకిలలాడుతూ పక్షులు సెల్ టవర్ల పైన ఉన్నాయి చూడండి. సెల్ టవర్ల మీద పక్ష పక్షులు ఉన్నాయి. సెల్ టవర్ల మీద పక్షులు.
ఇలా ఈ మడిచి బాగా కట్టుకుంటున్న చీరలు మన సైడ్లో ఉన్నాయి చీరలు
ఉమ్,
కదా.
ఉమ్,
ఇవ్వండి ఈ రోజు వీడియో తయారు చేసుకోవచ్చు.
ఆ. సేమ్ మన సైడ్ ఎలా కట్టుకుంటే అలా కట్టుకుంటున్నారు. మోటార్ ఆఫ్ చేసి
ఇంకా ఆఫ్ చేయడానికి ఇక్కడికి వచ్చారు వాటర్.
మేము ఎప్పుడో వాకింగ్కి వెళ్ళొచ్చాం.
ఆహా
నువ్వు వచ్చాను,
ఇంట్లో ఇంట్లో నేను అలాగే అక్కడికి వెళ్ళిపోతే వాటర్ వస్తుంది అక్కడ.
ఆహా
నేను చెప్పులు సరిగ్గా పెడుతున్నా, ఎడపెడ పెట్ట పెట్ట అనుకుంటున్నాను నేను.
ఆహా.
వాళ్ళు నిండిపోయిందా?
ఆ, వాళ్ళు నిండింది మనం వేద్దాం అనేసి ఇంకా.
మందాన్ని ఆవలా
ఉమ్, ఇప్పుడే అక్క వాళ్ళు ఏదో పూజకి వాటర్ కావాలంటే నేను వేయడానికి వచ్చాను కరెక్ట్గా అప్పుడే అక్క వాళ్ళు వేస్తున్నారు.
బట్టలు చూసినారా?
ఆ?
చూస్తున్నారా బట్టలు?
ఆ, వదిలేసేయ్.
ఏ పక్షులు నడిపోయి ఎండాకాలం తట్టుకోలేక చచ్చిపోయాయి.
చచ్చిపోయింది కాదు చెప్పండి. ఆ రోజు అన్నారు తప్పు అని చేశారు. ఈ ఇల్లు ఇచ్చాడు, ఈ సైడ్ చెట్లన్నీ కాల్చేశారు.
ఉమ్,
ఆ చెట్లు కాల్చడం పాపం వీళ్ళకి ఏడుగు వచ్చేసిందంట. ఇప్పుడు పక్షులు కూడా ఏముంటలేదు, అందులో గూళ్ళు కట్టుకుంటే ఈ చల్లకాలం ఆసంగా కాల్చేశారు.
ఉమ్.
ఈడైతే అంత రక్క తిరుగుతా బట్టలోడు ఎక్కడ వెళ్ళి
గిఫ్ట్లు అడిగి
చెప్పాడు ఏం చెప్తాం. అట్లా ఉంటున్నట్టున్నాయి ఇవాళ చెట్లో.
దాంట్లో ఉన్న పక్షులు
అయ్యో అయ్యో వస్తున్నాయి.
ఉమ్, పిచ్చుకలు వస్తున్నాయి ఇగో. ఓ ఆ, ఎనిమిది పంపిస్తుంది. టైం అయింది మా మంగళ అదే పెట్టి చేసి
నేను చూస్తాను, నేను చూస్తాను. చెట్లు బయట ఉన్నాయి అవి చూడు. అయ్యో అలాగే చెట్లు
అవతల పక్క ఉన్నాయి. కొబ్బరి అవతల పక్క గోడ అవతల ఉన్నాయి.
ఏ ఇంట్లో బయట ఉన్నాయి అవి.
ఆహా, ఇంట్లోనే ఉన్నాయి.
ఆ ఇంట్లోనే
ఆ ఆ గోడ అవతల ఇటు పక్క వీళ్ళకి స్థలం ఉంది కదా.
గార్డెన్లో చేసుకున్నారు.
ఆ గార్డెన్ లో ఉన్నాయి, మూడు కొబ్బరి చెట్లు ఉన్నాయి.
రా బాబు రా. ఎక్సర్సైజ్ అమలు కాసేనా లక్ష్మీ
ఉమ్, ఉమ్,
నువ్వేం చేస్తావు? పిచ్చులు లేదా ఫోటోలు ఇలా అక్కడ ఉన్నట్టు చూడు తుప్పలు అక్కడ కూడా చాలా ఉండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉంటున్నాయి ఇంకా తుప్పల్లో.
ఉమ్.
అందుకే పెద్దలు అట్లా తెచ్చాడు ఈ పాపం ఇచ్చాడు పడుకుండి. అదే బాబు పంతులు పెట్టి వాళ్ళు
నిజం ఉచ్చులు తెచ్చారా? అవును, ఉచ్చులు తెచ్చారు.
ఏ పెద్దవి లేవు కదా.
అందులో అది ఉన్నట్టు కదా. ఏవో ఉంటాయి కదా అవి.
వంట వార్పు కార్యక్రమం.
ఏదో స్మెల్ వస్తున్నాయి. ఏదో వస్తుంది స్మెల్. ఏమో అది.
గమేష్
మిక్స్ చేస్తాం, పప్పు ఐదు ఆరు రోజులు వస్తుందంట. ఆహా.
అంతే.
కన్నడ పెద్ద తెలుగులో చాలా మిక్స్ అయ్యింది అది. సరే భోజనం రావడంట హిందీ మాట్లాడేస్తుందంట బాబు.
ఎవరితోనూ
ఆ రోజు ఎప్పుడు నాకు హిందీ అర్థమవుతుంది అని చెప్తుంది. ఇంకా మేడపాడు గూడపర్తి దగ్గర ఉంది అది. ఇంకా సామర్లకోట ఎనిమిది వందలు వస్తుందంటే ఎనిమిది పో దిగుతుంది బాబు ఇది పిఠాపురం అన్నది.
అయితే ముందే వెళ్ళిపోతా.
ఇది చూడు కాదు, ఎక్కడికి వచ్చామంటే పక్క వాళ్ళు చెప్తుంటే ఎక్కడ నిడదా వచ్చామని చెప్తుంటే.
వంట వార్పు కార్యక్రమం.
సెల్ల తీసా ఇక్కడికి నా సెల్ల. అది నాకేమో పదిహేను రూపాయలు ఫ్రీగా ఇస్తానేమో అని మేము అడుగుతున్నాం.
బాయ్.
వా.